ఘనంగా జరిగిన శుభ శుక్రవారం వేడుకలు పోతిరెడ్డిపల్లి చౌరస్తా శివారులనందు గల కంది రాక్ చర్చ్లో ఘనంగా గుడ్ ఫ్రైడే వేడుకలు జరిగాయి. యేసుప్రభు కలువరి సిలువలో చనిపోయిన సందర్భంగా ఎందుకు ఆయన సిలువలో చనిపోవాల్సి వచ్చింది అనే విషయంపై పాస్టర్ ఎస్ పాల్ గారు ప్రసంగించారు. కేవలం మానవుల పాప పరిహార రార్ధబలిగా కలవరి సిలువలో ఆయన మరణించినట్లు, ఆయన మరణించుట ద్వారా మానవులకు నిత్య జీవం దొరుకుతుందని ఆయన మాట్లాడారు. అంతేకాక చనిపోయి మూడవ దినాన తిరిగి లేస్తారని ఆయన చెప్పిన రీతిగా మూడవ దినాన్న తిరిగి లేచిన సందర్భంగా ఈ ఆదివారం ఈస్టర్ పండుగను ఎంతో గొప్ప వేడుకగా జరిగించుకుంటున్నామని తెలియజేశారు. వందలాది భక్తులు ఈ యొక్క ప్రత్యేక గుడ్ ఫ్రైడే ఆరాధనలో పాల్గొన్నారు. చక్కని పాటలు, సంగీతం, వాక్య ధ్యానం, ప్రార్థనలు ప్రజలను ఎంతగానో అలరించాయి. అంతేకాక ఈస్టర్ వేడుకలకు యవనస్తులు మరియు చిన్నపిల్లలు ప్రత్యేక నృత్యాలతో సిద్ధపడుతున్నారని, భక్తులకు కావలసిన ఏర్పాట్లు జరుగుతున్నాయని పాస్టర్ ఎస్ పాల్ గారు ఒక ప్రకటనలో తెలిపారు.
గట్టిగా చెప్పాలబ్బా. ఎవరు చెప్పకూడదు, ఆల్రెడీ మైక్ పట్టుకొని వచ్చేస్తాను. కామెంట్ చెప్పండి ఒకసారి. హల్లెలూయా. అయితే దేవుడు జీవాన్ని ఊదాడు శరీరంలోనికి, ఊది తన ఆత్మను అనుగ్రహించాడు. ఆమేన్ చెప్పండి ఒకసారి. ఎప్పుడైతే ఈ మట్టి శరీరంలో యేసు రక్తమే, యేసు రక్తమే, యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం. కలువరి సిలువలో యేసయ్య కార్చిన రక్తం యొక్క ప్రైజ్ లార్డ్. సంగారెడ్డి పట్టణం మరియు పరిసర ప్రాంతాల్లో దేవుని బిడ్డలందరికీ యేసయ్య నామములో గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. రెండు వేల సంవత్సరాల క్రితం మన పాప పరిహారార్థ బలి కలువరి సిలువలో మరణించిన యేసు కేవలం మనం రక్షించడానికి, విమోచించడానికి మరి కలువరి సిలువ చేసిన త్యాగం ద్వారా ఇది మన యొక్క శాంతిని, సమాధానాన్ని మనకు ఇవ్వడానికి ఆయన చేసిన త్యాగాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. అంతేకాకుండా తిరిగి లేస్తాడు వాగ్దానం చేసిన యేసయ్య మూడో దినం పునరుద్ధానుడై తిరిగి లేచాడు. ఈ రోజు మనందరూ సజీవులుగా ఉన్నాడు. ఈ యొక్క పండుగను రేపు ఆదివారం మరి రాక్ చర్చ్ కానీ పోతిరెడ్డిపల్లిలో మనం జరిగించుకోబోతున్నాం. తప్పకుండా ఈస్టర్ పండుగ ఆరాధనకు మీరు అందరూ రావాలని కోరుతున్నాం. అంతేకాకుండా వీక్షకులు అందరికీ కూడా గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు తెలియజేస్తూ దేవుని యొక్క నిశ్చయమైన కృప, సన్నిధి, కాపుదల, ఆయన యొక్క రక్తం యొక్క ప్రభావము మిమ్మల్ని, మీ కుటుంబాలను, మీ బిడ్డలను తాకి నిశ్చయమైన శాంతి, సమాధానం మీకు దొరుకును గాక. Happy Good Friday and happy Easter. God bless you.